Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? తెలంగాణలో షేక్ హ్యాండ్స్ వద్దు, రేవంత్ సర్కార్ హై అలర్ట్ మార్గదర్శకాలు విడుదల చేశారు. అవేంటో మనం చూద్దాము. హెచ్ఎంపీవీ వైరస్ గురించి. చెన్నైలో హెచ్ఎంపీవీ శరవేగంగా విస్తరిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ మేరకు తెలంగాణ ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ director doctor B Ravinder Naik ఓ ప్రకటన విడుదల చేశారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఒక్క హెచ్ఎంపీవీ కేసు నమోదు కాలేదని స్పష్టం చేశారు. దీని బారిన పడకుండా ఉండడానికి పలు సూచనలు ఇచ్చారు. హెచ్ఎంపీవీ మరో రెస్పిరేటరీ వైరస్ అని, చలికాలంలో జలుబు, ఫ్లూ తరహా లక్షణాలు కనిపిస్తాయని వివరించారు. ప్రత్యేకించి చిన్నపిల్లలు, వయోధిక వృద్ధులు దీని బారిన పడే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు కొన్ని సూచనలను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుందని కోరారు. చేయాల్సినవి, చేయకూడనివి వివరాలను ఈ ప్రకటనలో పొందుపరిచారు. చేయాల్సినవి: మొదటిగా, దగ్గు, తుమ్ముతున్నప్పుడు నోటికి లేదా ముక్కుకు హ్యాండ్ కర్చీఫ్ లేదా టిష్యూ పేపర్ను అడ్డు పెట్టుకోవాలి. రెండవది, సబ్బు లేదా ఆల్కహాల్తో కూడిన శానిటైజర్తో తరచూ చేతులు శుభ్రపరచుకోవాలి. మూడవది, గుంపుగా ఉండే ప్రదేశాలకు వెళ్ళకూడదు. అలాంటి ప్రదేశాలకు వెళ్లాల్సి వస్తే జాగ్రత్తలు తీసుకోవాలి. ఫ్లూతో బాధపడుతున్న వారికి దూరంగా ఉండాలి. నాలుగవది, జ్వరం, దగ్గు, జలుబుతో బాధపడుతున్నప్పుడు బహిరంగ ప్రదేశాలకు వెళ్ళకూడదు. గుంపుల్లో తిరగకూడదు. ఐదవది, చాలినంత మంచినీళ్ళు తీసుకోవాలి. పౌష్టికాహారాన్ని స్వీకరించాలి. ఆరవది, అనారోగ్యం బారిన పడినప్పుడు ఇతరులను కలుసుకోవడాన్ని తగ్గించాలి. ఇంట్లోనే ఉండాలి. ఏడవది, గాలి ధారాళంగా వచ్చేలా చూసుకోవాలి. ఎనిమిదవది, కంటి నిండా నిద్రపోవాలి. చేయకూడనివి: మొదటిగా, ఇతరులకు షేక్ హ్యాండ్స్ ఇవ్వకూడదు. రెండవదిగా, ఒకసారి వినియోగించే టిష్యూ పేపర్లు, హ్యాండ్ కర్చీఫ్లు మళ్ళీ వాడకూడదు. మూడవది, అనారోగ్యంతో బాధపడుతున్న వారితో దూరంగా ఉండాలి. నాలుగవది, తరచూ కంటిని నలుపుకోవడం, ముక్కు నోటిని చేత్తో తుడుచుకోవడాన్ని మానుకోవాలి. ఐదవది, బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మి వేయకూడదు. ఆరవది, డాక్టర్ను సంప్రదించకుండా సొంతంగా ఎలాంటి మెడిసిన్ను వాడకూడదు. అందరం జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ మీరు కూడా పాటించండి. ఎందుకంటే కరోనా వైరస్ ఎలాగైతే వ్యాప్తి చెందుతుందో ఇది కూడా సేమ్ అలానే స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి మనం అందరం జాగ్రత్తగా ఉండాలి. మనం బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాస్కులు ధరించండి.
జలుబు, దగ్గు వచ్చినప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకండి. సరైన ట్రీట్మెంట్ తీసుకోండి, డాక్టర్ని సంప్రదించండి. జలుబు, దగ్గు ఉన్న వాళ్ళతో మీరు కూడా దూరంగానే ఉండండి. గుంపులలో తిరిగేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇప్పుడు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మీరు పాటించండి. Thank you for watching అండి. Please subscribe my channel.